అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma Gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి Sunday to Saturday to Sunday vlog అండి. సాటర్డే ఈవినింగ్ కాబట్టి కొంచెం వీక్ ఆఫ్ మూడ్, అంటే హాలిడే మూడ్ ఉంటుంది. సో పిల్లలు బయటకు వెళ్దామని అంటే అట్లా బయటకు వెళ్ళామండి. ఇది వచ్చేసి మేము వెళ్ళేది బిఎన్ రెడ్డి దాటాక గుర్రంగూడ అని ఉంటుంది. తర్వాత మస్కటి ఉంటుందండి, ఐస్ క్రీమ్ పార్లర్ అనమాట. అవుట్స్కట్ ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు సిటీ లోపలికి వెళ్ళి ఆ ట్రాఫిక్ అంతా ఆ డిస్టర్బెన్స్ ఏమి, ఆ సౌండ్స్ పొల్యూషన్స్ అట్లా ఏమి లేకుండా ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలనిపిస్తే బిఎన్ రెడ్డి దాటాక గుర్రంగూడ సైడ్ వెళ్తామండి. అది చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఈవినింగ్ టైంలో చాలా కూల్గా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా ఈసారి ఇట్లా ట్రై చేయండి. ఇటు సైడ్ ఉన్న వాళ్ళు చాలా కూల్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుందండి. మా అత్తగారు మంచిగా పాటలు పాడుతూ ఉందన్నమాట. ఆమెతో పాటలు పాడించుకుంటూ సరదాగా పాటలు వింటూ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అట్లా వీకెండ్. అయితే ఇది సండే రోజు కూడా వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. ఆ రోజు కొంచెం ఇంట్లో పనులు, గార్డెనింగ్, నెక్స్ట్ ఫంక్షన్ కూడా ఉందన్నమాట. అవన్నీ కూడా సండే రోజు చేసుకున్నాము. నేను వీడియో చూస్తూ ఉండండి. నేను ఒక చిన్న విషయం, ఒక చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటానండి. ఇది ఒక చిన్న మోటివేషనల్ స్టోరీ అండి. నేను చాలా ఇయర్స్ కిందట చదువున్నాను. నాకు గుర్తున్నంత వరకు కొంతవరకు మీతో షేర్ చేసుకుంటానండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. బాబు వాళ్ళకి చాలా కష్టపడి పెంచి పెద్ద చేస్తారు. ఒక జాబుకి ఇంటర్వ్యూ కాల్ వస్తుందండి. అయితే ఆ రోజు బాబు మార్నింగ్ నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు అవన్నీ తీర్చుకొని నీట్గా డ్రెస్సింగ్ చేసుకొని అనమాట, షూ కూడా వేసుకొని చక్కగా ఇంటర్వ్యూకి అయితే బయలుదేరుతాడండి. బాబుకి అది కాల్ వచ్చింది కదా, అది కాల్ వచ్చిన సంస్థ అయితే చాలా పెద్ద సంస్థ అనమాట. ఫుల్గా గార్డెను, చాలా పెద్ద గార్డెను, సరౌండింగ్ అంతా ఓపెన్ ప్లేసు, మొత్తం సీసీ కెమెరాలు, కొంత కొన్ని వేల మంది స్టాఫ్ అట్లా అనమాట. చాలా పెద్ద సంస్థ అనమాట. అయితే బాబు ఇంటర్వ్యూకి బయలుదేరి వెళ్తాడు. అయితే ఇంటర్వ్యూకి బయలుదేరుతూ దేవుడికి చక్కగా దండం పెట్టుకొని ఇంట్లో పెద్దల ఆశీర్వాదం కూడా తీసుకుంటాడనమాట.
నీట్గా బయలుదేరుతాడు. అయితే ఇంటర్వ్యూ టైం కన్నా కూడా చాలా ముందే, బిఫోరే ఇంటర్వ్యూ కోసం అయితే వెళ్తాడండి. అయితే ఇంటర్వ్యూకి వెళ్తాడు కదా, అది సంస్థ వచ్చేసి చాలా పెద్ద గేట్ ఉంటుందన్నమాట. గేట్కి ఒక వాచ్మెన్ ఉంటాడు. వాచ్మెనే కదా నాకెందుకు అనుకోకుండా చక్కగా విష్ చేసి లోపలికి బయలుదేరి వెళ్తాడండి. అలా వెళుతూ ఉండగా లోపల పెద్ద గార్డెన్. అయితే గార్డెన్లో ఎవరో నీళ్లు పైప్ పెట్టేసి వదిలేస్తారండి. పైప్ నీళ్ళు పట్టేసి వదిలేస్తే అదేంటంటే పైప్ వాటర్ లీక్ అవుతూ పోతాయి అన్నమాట. అది అబ్జర్వ్ చేస్తాడు. అయ్యో వాటర్ వేస్ట్ అయిపోతుంది అయ్యో అనుకొని తన డ్రెస్సింగ్ గురించి కానీ షూ పాడైతే అని కూడా ఆలోచించకుండా వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఆ పైపుని మంచిగా నీట్గా సెట్ చేసి బయటకు వస్తాడు. ఈలో బయటకు వచ్చి చూసుకుంటే షూస్ అంతా కూడా పాడైపోయి ఉంటాయి. అయినా మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని అక్కడి నుండి బయలుదేరుతాడండి. అలా వెళ్తూ ఉండగా పచ్చని చెట్ల మధ్య చక్కగా వాతావరణాన్ని ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ అలా లోపలికి వెళ్తుంటే పెద్ద ఆఫీస్ కనిపిస్తుందండి. ఆఫీస్ పక్కన చాలా పెద్ద విగ్రహం అన్నమాట. అది వచ్చేసి ఆ సంస్థ డైరెక్టర్ అన్నమాట. ఆయన ఆల్రెడీ చనిపోయి ఉంటారనమాట. ఆయన విగ్రహం కనిపిస్తుంది. అది అలా కనిపించగానే అక్కడ చక్కగా పక్కకి నుంచొని ఆయనకి దండం పెట్టుకొని అక్కడి నుండి బయలుదేరి ఆఫీస్ లోపలికి వెళ్తాడండి. అలా లోపలికి వెళ్తూ ఉండగా అక్కడ డోర్ మ్యాట్ అయితే చిందరవందరగా ఎట్లా పడితే అట్లా పడేసి ఉంటుందన్నమాట. దాన్ని కాళ్ళతోనే షూతోనే మంచిగా ఇట్లా సరిచేసి కాళ్ళు శుభ్రంగా తుడుచుకొని లోపలికి వెళ్తాడు, ఆఫీస్ లోపలికి వెళ్తాడు అనమాట. అలా లోపలికి వెళ్తే ఆఫీస్ లోపలికి వెళ్ళగానే ఒక లేడీ అండి, తనకి అడ్రస్ తెలియకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. తన దగ్గరికి వచ్చి తన అడ్రస్ ఏదో సంథింగ్ అడుగుతుంది. అయితే కరెక్ట్గా తన ఏదైతే ఉందో తన అడ్రస్ అయితే కావాలో కరెక్ట్గా చెప్పి పంపిస్తాడు. అలా పంపిస్తూ లోపలికి వెళ్తుండగా ఈ లోపు ఏంటంటే ఎవరో వాటర్ తాగేసి ట్యాప్ అయితే వదిలేస్తారండి. అది మళ్ళీ చూస్తాడనమాట. అది చూసి ఏం చేస్తాడు, అలా వదిలేసి వెళ్ళకుండా మంచిగా ట్యాప్ ఆపేసి అక్కడి నుండి లోపలికైతే ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళిపోతాడండి. అక్కడ ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్తే అక్కడ తనతో పాటు వచ్చిన స్టాఫ్ స్టాఫ్ కాదు అదే ఉద్యోగానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ చక్కగా పలకరించుకుంటూ వాళ్ళ గురించి కొంచెం అన్నీ తెలుసుకుంటూ అట్లా మాట్లాడుతూ కూర్చుంటాడు అనమాట. ఈలోపు ఆఫీస్ బాయ్ వస్తాడండి. ఆఫీస్ బాయ్ వచ్చేసి ఏమైనా తీసుకుంటారా సార్ అని అడుగుతాడు. అడిగితే తనకి మంచిగా సమాధానంగా ఓకే తీసుకుంటానని చెప్పి ఒక కాఫీ తీసుకొని తాగి మంచిగా ఆ కాఫీ తాగి ఆ కప్పును అక్కడే పడేయకుండా ఎక్కడైతే దగ్గరలో చూసుకొని డస్ట్బిన్ చూసి డస్ట్బిన్లో వేసేసి వస్తాడంటండి.
అయితే అలా కూర్చొని ఉండగా ఈ లోపు ఏమవుతుందంటే అతనికి ఇంటర్వ్యూ దగ్గర దగ్గర లోపల నుండి కాల్ వస్తుంది. అయితే లోపలికి విన్న వెళ్ళి పెద్దల దగ్గరికి వెళ్ళేసి ట్రెడిషనల్గా చక్కగా నమస్కారం చెప్పి చాలా హుందాగా వాళ్ళ ముందు కూర్చుంటాడండి. ఈలోపు అక్కడ ఉన్న ఆఫీసర్ you are selected అంటాడు. ఆయనకి ఏమీ అర్థం కాదంటండి. ఏంటి వితౌట్ ఇంటర్వ్యూ నేను ఎలా సెలెక్ట్ చే సెలెక్ట్ అయ్యానని ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతాడు. అయితే వాళ్ళలో ఒక ఆఫీసర్ ఆ బాబుతో ఇలా చెప్తూ ఉంటాడండి, నేను గేట్ దగ్గర నుండి కూడా మిమ్మల్ని నిన్ను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము, సీసీ కెమెరాలలో అన్నీ చూస్తున్నాం. వాచ్మెన్ విష్ చేసినప్పుడు నీకంటే చిన్న వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా నీకు ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలో మాకు అర్థమైంది, నీకు ఎలా తెలుసని మాకు అర్థమైంది. అలాగే వాటర్ వేస్ట్ అవ్వకుండా చూసుకొని వచ్చావు కదా, దాన్ని బట్టి సహజ వనరుల్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా వేస్ట్ చేసుకోకుండా వాడుకోవాలో నీకు తెలుసు అని మాకు అర్థమైంది. నువ్వు అలా లోపలికి వస్తూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ పచ్చదనాన్ని ఎంజాయ్ చేస్తూ లోపలికి వచ్చావు కదా, దాన్ని బట్టి నీకు నేచర్ అంటే ఎంత ఇష్టమో మాకు అర్థమైంది. అలాగే ఇంకొంచెం ముందుకొస్తే మన సంస్థ డైరెక్టర్ సార్ అయినా ఆయన ఎవరో నాకెందుకు అని వదిలేయకుండా చక్కగా నుంచొని దండం పెట్టి వచ్చావు కదా, దాన్ని బట్టి మీరు పెద్దలకి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో అక్కడ కూడా ఆ ఒక్క విషయం కూడా అర్థమైంది. అలాగే డోర్ మ్యాట్ చూసాం కదా, డోర్ మ్యాట్ కూడా మీరు ఎలా పడితే ఉంది నాకెందుకు ఎలా ఉంటే అనుకోకుండా, అంటే మన సంస్థ ఎంత నీట్గా ఉండాలి, ఎక్కడ ఏం ఉండాలి అనే పద్ధతి చూసుకున్నారు కదా, దాన్ని బట్టి మీరు సంస్థకి అంటే నీట్గా ఎలా మెయింటైన్ చేస్తారు అనేది మాకు అర్థమైందండి. అలాగే లోపలికి వస్తూ ఒక లేడీ పలకరించింది మిమ్మల్ని, అడ్రస్ అడుగుతుంది. తనకి తెలీదు, యాక్చువల్గా మీకు కూడా తెలీదు, అయినా కూడా తెలుసుకొని మరీ తనకి హెల్ప్ చేశారు. అది మేము చూసాం, మేము అబ్జర్వ్ చేసాం. దాన్ని బట్టి మీరు లేడీస్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తారు అనేది మాకు బాగా అర్థమైంది. అట్లాగే లోపలికి వచ్చారు కదా, ఇంకొంచెం లోపలికి వచ్చాక ఇంటర్వ్యూలో మీతో పాటు ఉన్న వచ్చిన వాళ్ళందరినీ, వాళ్ళెవరు, వాళ్ళని నేను ఎందుకు చూడాలి, వాళ్ళు నాకు కాంపిటీటర్ కదా, నేను వాళ్ళని ఎందుకు పలకరించాలి అనుకోకుండా చక్కగా అందరినీ పలకరించుకుంటూ సరదాగా కూర్చొని అందరినీ మాట్లాడుతూ ఉన్నారు కదా, దాన్ని బట్టి మీరు ఇన్ ఫ్యూచర్లో కూడా మేము జాబ్ ఇచ్చిన సహ ఉద్యోగులతో అంటే కొలీగ్స్తో ఎలా మెలగాలో మీకు తెలుసు అనేది మాకు అర్థమైపోయిందండి. అలాగే కాఫీ తాగి ఆ కప్పుని ఎలా పడితే అక్కడ పడేయకుండా తీసుకువెళ్ళి డస్ట్బిన్లో మరీ వేశారు. దాన్ని బట్టి మీ నీట్నెస్ మాకు అర్థమైందండి. అంటే మీరు సంస్థని ఎంత బాగా చూసుకుంటారు, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారు అనేది బాగా అర్థమైంది అని చెప్తారండి.
అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా మీరు మాకు నమస్కరించే విధానాన్ని చూస్తే మీ పేరెంట్స్ ఎంత గొప్పవారో అర్థమైంది, నిన్ను ఎలా బాగా పెంచారు, ఎంత బాగా పెంచారో అర్థమైంది అని చెప్పి ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన మంచిగా ఇంటర్వ్యూ అపాయింట్మెంట్ లెటరు డైరెక్ట్గా తన చేతిలోకి పెట్టి, సంస్థ మీరు డెవలప్మెంట్ కోసం మీలాంటి వాళ్ళే మాకు కావాలని చెప్పి అపాయింట్మెంట్ లెటర్ అయితే ఇస్తారంటండి. అది తీసుకోబోయి తను ఏం చేస్తాడంటే హ్యాపీగా పేరెంట్స్ని చూపించి పేరెంట్స్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చాలా ఇదేనండి స్టోరీ. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందో చెప్పండి చూద్దాం. ఈ స్టోరీ విన్నాక మీ అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో అవి, మీ సూచనలు ఏవైతే ఉన్నాయో అవి కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. దాన్ని బట్టి అంటే నా నేను ఎంతవరకు అర్థం చేసుకుంటున్నాను అనేది నాకు తెలుస్తుందండి. కంపల్సరీ షేర్ చేయండి. అయితే నేనేంటంటే ఫైనల్గా ఒక్క విషయం మీతో చెప్పదలుచుకున్నాను. అవన్నీ ఎవరు ఎక్కడి నుండి వచ్చాయండి ఆ బాబుకి? ఎవరు నేర్పుతారు? ఆలోచించండి. వాళ్ళ పేరెంట్సే నేర్పుతారండి. ఏంటంటే జనరల్గా ఇవాళ రేపు పిల్లల్ని చూస్తుంటాం కదా, పేరెంట్స్ ఏమైనా చేయమంటే అలా ఎందుకు చేయాలి, ఇలా ఎందుకు చేయాలి, అలా ఎందుకు ఉండాలి, ఇలా ఎందుకు ఉండాలి అని జస్ట్ ఇట్లా చెప్తూ వెళ్ళిపోతారు, ఎదురు సమాధానం చెప్తూ ఉంటారండి కొంతమంది పిల్లలు. అవన్నీ చెప్పేది పేరెంట్స్ ఏది చెప్పినా ఏది చేసినా పిల్లల కెరియర్ కోసమే. వాళ్ళు ఎలా ఉన్నా ఏం చేసినా వాళ్ళ పని వాళ్ళు పేరెంట్స్ చేసుకుంటూ పోతారండి. కానీ ఇవన్నీ పద్ధతులన్నీ నేర్పించేవన్నీ కూడా ఇన్ ఫ్యూచర్ వాళ్ళ భవిష్యత్తు కోసమే నేర్పిస్తారు, మా భవిష్యత్తు కోసమే ఇవన్నీ చేస్తారు మన పేరెంట్స్ అని అర్థం చేసుకుంటే పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు. At the same time parents కూడా చాలా హ్యాపీగా ఉంటారు అని నాకు అర్థమైంది. మీకేం అర్థమైందో మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కంపల్సరీ షేర్ చేయండి. దాన్ని బట్టి కొంచెం నేను ఎలా ఆలోచిస్తున్నాను, మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేది నాకు కొంచెం అర్థమవుతుంది అనమాట. ఇదేనండి స్టోరీ. అయితే ఆ రోజు సండే కాబట్టి చాలా పనులు ఉంటాయి. ఫంక్షన్కి కూడా వెళ్ళామండి. ఆ ఫంక్షన్ గురించి నేను మరొక వీడియోలో మళ్ళీ కొన్ని విషయాలు మీతో చెప్తానండి. ఆ ఫంక్షన్ వచ్చేసి మా బాబు, మా స్టూడెంట్ వాళ్ళ వైఫ్ సిస్టర్ అన్నమాట. వాళ్ళ పేరెంట్స్ అందరం కలిసి వెళ్ళాము. అక్కడ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో ఈసారి ఎప్పుడైనా అవి మీతో షేర్ చేసుకుంటాను. అంతండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. సర్వే జన సుఖినో భవంతు. మీ కళ్యాణి.